మిత్రులారా, శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రియమైన రోజుగా పరిగణించబడుతుంది. మీరు ఈ రోజున ఒకే ఒక ప్రత్యేక పని చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ సంచిని సంపద, ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. నేటి వీడియోలో మేము ఆ అద్భుత నివారణను పంచుకుంటాము. దానిని స్వీకరించి మీ విధి మారడాన్ని మీరు చూడవచ్చు. కాబట్టి నేటి చాలా పవిత్రమైన మరియు ప్రత్యేకమైన వీడియోను ప్రారంభిద్దాం. శుక్రవారం రాగానే ఒక ప్రత్యేకమైన మాధుర్యం గాలిలో వ్యాపిస్తుంది, ఎందుకంటే ఈ రోజు మహాలక్ష్మి దినం. ఈ రోజున లక్ష్మీదేవి స్వయంగా భూమిపై తిరుగుతుందని, ఏ ఇళ్లలో నిజమైన భక్తి ఉందో, ఏ ఇళ్లలో శుభ్రంగా ఉందో, ఏ ఇళ్లలో విశ్వాసం ఉందో గమనిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. కానీ వీటన్నిటి మధ్య ప్రతి శుక్రవారం కేవలం 7 నిమిషాలు చేసినా లక్ష్మీదేవిని ఎంతగానో సంతోషపరుస్తుంది. ఆమె ఆ ఇంటిని ఎప్పుడూ ఖాళీగా ఉంచదు. ఆ పని ప్రతి శుక్రవారం సాయంత్రం 11 సార్లు లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని పఠించండి. ఇదే. ఖరీదైన వస్తువులు వద్దు, ఎక్కువసేపు ప్రార్థనలు వద్దు, గంటల తరబడి ధ్యానం వద్దు. కేవలం 7 నిమిషాలు మరియు నిజమైన హృదయం. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడ్చి తుడుచుకోవడం ద్వారా శుభ్రం చేయండి, స్నానం చేయండి మరియు శుభ్రమైన బట్టలు ధరించండి. పూజ గది లేదా తులసి బలిపీఠం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. దాని ముందు లక్ష్మీ కుబేర యంత్రం లేదా ఫోటో ఉంచండి. మీ కుడి చేతిలో 5 తామర గింజలు లేదా 5 నాణేలు పట్టుకుని, ఆపై లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని 11 సార్లు భక్తితో పఠించండి. ఈ స్తోత్రంలో 16 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. దీన్ని ఒకసారి పఠించడానికి 40 సెకన్లు కూడా పట్టదు. 11 సార్లు అంటే 7 నిమిషాలు మాత్రమే. కానీ ఈ 7 నిమిషాల్లో జరిగే మాయాజాలం లక్షలాది ప్రార్థనలతో కూడా సరిపోలదు. ఈ స్తోత్రం సాధారణ స్తోత్రం కాదు. శివుడు స్వయంగా కలియుగం కోసం తల్లి పార్వతికి ఇచ్చాడు. పార్వతి అడిగినప్పుడు, ఓ ప్రభూ, కలియుగంలో ప్రజలు తక్కువ సమయంలో సంపద, ఆనందం మరియు శ్రేయస్సును ఎలా పొందగలరు? అప్పుడు శివుడు ఈ 16 శ్లోకాలను పఠించి, శుక్రవారం నాడు ఈ స్తోత్రాన్ని 11 సార్లు పఠించేవాడికి నేను స్వయంగా లక్ష్మి మరియు కుబేరులను వారి ఇంటికి శాశ్వతంగా పంపుతాను అని అన్నాడు. ఈ శ్లోకాలు లక్ష్మీదేవి యొక్క 8 రూపాలు, కుబేరుని 9 సంపదలు మరియు ఆకర్షణ యొక్క అన్ని శక్తులను కలిగి ఉంటాయి. శుక్రవారం శుక్రుని రోజు కాబట్టి దాని ప్రయోజనాలు 1000 రెట్లు పెరుగుతాయి. ఈ ఒక్క అభ్యాసాన్ని ఆచరించిన వారి జీవితాల్లో జరిగిన అద్భుతాల కథలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఒక వ్యాపారవేత్త 5 సంవత్సరాలుగా అప్పుల్లో ఉన్నాడు. అతని దుకాణం మూసివేయబడే దశలో ఉంది. ఒక సాధువు ఈ పరిష్కారాన్ని సూచించాడు. అతను మొదటి శుక్రవారం ప్రారంభించాడు. మూడవ శుక్రవారం అతనికి విదేశాల నుండి చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది. అతను 6 నెలల్లోనే తన అప్పులన్నింటినీ తీర్చాడు మరియు నేడు అతను లక్షాధికారి అయ్యాడు.
ఒక స్త్రీ 10 సంవత్సరాలుగా పిల్లల కోసం ఆరాటపడుతోంది. ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఆమె ప్రతి శుక్రవారం తులసిమాతకు కొబ్బరికాయను సమర్పించింది. 11వ శుక్రవారం ఆమె గర్భం దాల్చింది. ఉద్యోగం కోసం కష్టపడుతున్న ఒక యువకుడు దానిని పఠించడం ప్రారంభించాడు మరియు 7వ శుక్రవారం అతనికి 3 కంపెనీల నుండి ఆఫర్ లెటర్లు వచ్చాయి, అన్నీ రెట్టింపు జీతాలతో. ఈ స్తోత్రాన్ని 11 సార్లు పఠించినప్పుడు, ఇది మొదట ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, పితృదోషాలు, అప్పులు మరియు చెడు దృష్టిని నాశనం చేస్తుంది. అప్పుడు అప్పులు తొలగించబడుతుంది. అది వెళ్ళిపోతుంది. ఆ తరువాత సంపద ఆకర్షణ యొక్క దైవిక ప్రవాహం ప్రారంభమవుతుంది మరియు చివరికి మహాలక్ష్మి స్వయంగా ఆ ఇంట్లో శాశ్వత నివాసం ఏర్పరుస్తుంది. ఈ స్తోత్రంలోని ప్రతి అక్షరానికి మంత్రశక్తి ఉంటుంది. దీనిని పూర్తి హృదయంతో, కళ్ళు మూసుకుని, పూర్తి విశ్వాసంతో పఠించినప్పుడు లక్ష్మీదేవి ముందు నిలబడి నవ్వుతున్నట్లు అనిపిస్తుంది. పురుషులు, స్త్రీలు ఇద్దరూ దీన్ని చేయగలరా అని కొందరు అడుగుతారు. అవును, ఖచ్చితంగా. ఎవరైనా చేయగలరు. పిల్లలు, వృద్ధులు, యువకులు అందరూ. మీరు దీన్ని ఎలా చదవాలో తెలియకపోతే, మీరు మీ మొబైల్ ఫోన్లో బిగ్గరగా ప్లే చేసి 11 సార్లు వినవచ్చు. కానీ వింటున్నప్పుడు చేతులు ముడుచుకుని భక్తితో కూర్చోండి. అలా చేయండి. లక్ష్మీదేవి చాలా దయగలది. ఆమె మిమ్మల్ని ఖాళీ చేతులతో పంపదు. దీన్ని ఒక్కసారి మాత్రమే చేయకండి, ప్రతి శుక్రవారం చేయండి. కనీసం 11 శుక్రవారాలు. 11 శుక్రవారాలు ముగిసే సమయానికి మీ జేబులు బంగారం మరియు వెండితో నిండిపోవడాన్ని మీరు చూస్తారు. పాత అప్పులు తొలగిపోతాయి, చిక్కుకున్న డబ్బు వస్తుంది, వ్యాపారం వృద్ధి చెందుతుంది, మీ ఉద్యోగం అభివృద్ధి చెందుతుంది, మీ ఇంట్లో శాంతి మరియు ఆనందం ఉంటుంది, అనారోగ్యాలు నయమవుతాయి మరియు ముఖ్యంగా లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం ప్రారంభించండి. కేవలం 7 నిమిషాలు, కేవలం 11 పారాయణలు. ఆపై లక్ష్మీదేవి మీ ఇంటిని సంపద గనిగా మార్చడాన్ని చూడండి. మీ జేబులు ఎంత నిండి ఉంటాయో మీరు ఆశ్చర్యపోతారు. జై మా లక్ష్మీ, జై కుబేర్ భండారి. ఈ శుక్రవారం మీ బంగారు జీవితం ప్రారంభం కానుంది. శుక్రవారం మహాలక్ష్మీదేవి స్వయంగా పూజించే రోజు. శాస్త్రాలలో దీనిని శుక్రవారం ఉపవాసం మరియు లక్ష్మిని పొందడానికి సులభమైన మరియు సులభమైన రోజు అని పిలుస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపై సూక్ష్మరూపంలో ప్రయాణిస్తుంది. తనను నిజమైన హృదయంతో ఎవరు గుర్తుంచుకుంటున్నారో మరియు ఆమెను స్వాగతించడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారో గమనిస్తుంది. అందుకే శుక్రవారం నాడు తీసుకునే చిన్న చర్యలు కూడా 1000 రెట్లు ఫలితాలను ఇస్తాయి. ఈ చర్యలు కష్టం కాదు. రోజువారీ పనులతో పాటు ఇంట్లోనే ఉంటూనే వాటిని చేయవచ్చు. క్రింద అన్ని ప్రధాన, పరీక్షించబడిన మరియు అద్భుతమైన చర్యలు ఒక్కొక్కటిగా వివరించబడ్డాయి. వాటిని స్వీకరించడం ద్వారా లక్ష్మీదేవి శాశ్వతంగా సంతోషించి ఇంట్లో నివసిస్తుంది. మొదటి మరియు అతి ముఖ్యమైన చర్య ఏమిటంటే శుక్రవారం నాడు పూర్తి ఉపవాసం పాటించడం లేదా కనీసం పండ్లు తినడం.
ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి, స్నానం చేసి, శుభ్రమైన దుస్తులు ధరించండి, ప్రాధాన్యంగా తెలుపు లేదా గులాబీ రంగు, మరియు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉండాలని నిర్ణయించుకోండి. రోజంతా ఉప్పును నివారించండి. మీరు పండ్లు, పాలు, స్వీట్లు, ఎండిన పండ్లు మరియు కర్రపెండలం ముత్యాలను తినవచ్చు. సాయంత్రం పండ్లు తినడం ద్వారా మీ ఉపవాసాన్ని విరమించండి. పూర్తి ఉపవాసం పాటించలేని వారు ఒకే ఒక్క సాత్విక భోజనం మాత్రమే తినాలి మరియు ఉప్పును నివారించాలి. ఈ ఉపవాసం లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది మరియు దీనిని పాటిస్తే సంపద, శ్రేయస్సు మరియు శాంతి లభిస్తుంది. శుక్రవారం నాడు మీ ఇంటిని పూర్తిగా శుభ్రం చేయడం, ముఖ్యంగా ఈశాన్య మూలను ఇషాన్ కోన్ శుభ్రం చేయడం మరొక పరిహారం. లక్ష్మీదేవి ఈ దిశ నుండి ప్రవేశిస్తుంది. ఉదయం మొదటగా ఇంటిని మొత్తం తుడుచుకోండి. గంగా నీరు లేదా సముద్రపు ఉప్పు కలిపిన నీటిని చల్లుకోండి. సేఫ్, అల్మారాలు, వంటగది మరియు ప్రార్థన గదిని శుభ్రం చేయండి. చెత్తను పారవేయండి. సాయంత్రం ప్రధాన ద్వారం యొక్క రెండు వైపులా స్వస్తిక, ఓన్ మరియు శ్రీ గీసి, ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఈ పరిహారం లక్ష్మీదేవి ప్రవేశాన్ని నిర్ధారిస్తుంది. మూడవది, అత్యంత ప్రభావవంతమైన పరిహారం, లక్ష్మీ కుబేర స్తోత్రం 11 సార్లు పఠించడం. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించిన తర్వాత తులసి కుండ లేదా ప్రార్థన గదిలో నెయ్యి దీపం వెలిగించండి. మీ ముందు లక్ష్మీ కుబేర యంత్రం లేదా ఫోటో ఉంచండి. మీ కుడి చేతిలో 5 తామర గింజలు లేదా 5 రూపాయల నాణేలు పట్టుకుని లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈ స్తోత్రం శివుడు పార్వతీదేవికి ఇచ్చిన కలియుగం యొక్క గొప్ప మంత్రం. దీని పారాయణం కుబేరుడి 9 సంపదలను మరియు 8 రూపాల లక్ష్మీని శాంతింపజేస్తుంది. ఈ పరిహారం కేవలం 7 నిమిషాలు మాత్రమే పడుతుంది, కానీ దాని ఫలితాలు లక్షలాది ప్రార్థనల కంటే గొప్పవి. నాల్గవ పరిహారం శుక్రవారం నాడు తెలుపు లేదా గులాబీ రంగు స్వీట్లను అందించడం. ఖీర్, రసగుల్లా, రసమలై, పెడ, మలై చాప్ లేదా మరేదైనా. ముందుగా లక్ష్మీదేవికి సమర్పించి, తులసి ఆకులు మీ దగ్గర ఉంచుకోండి. తర్వాత దానిని మీ కుటుంబం మొత్తానికి పంచి, ప్రసాదాన్ని మీరే తీసుకోండి. ఈ పరిహారం ఇంటికి శాశ్వతమైన మాధుర్యాన్ని మరియు ఆనందాన్ని తెస్తుంది. ఐదవ పరిహారం ఏమిటంటే కనీసం ఒక పేద అమ్మాయికి లేదా స్త్రీకి దక్షిణ ఇవ్వడం. లక్ష్మీదేవి శుక్రవారం ఒక అమ్మాయి రూపంలో ప్రయాణిస్తుంది. ఉదయం లేదా సాయంత్రం ఏదైనా పేద అమ్మాయికి లేదా స్త్రీకి మీ శక్తి మేరకు దక్షిణ 11, 21, 51, 101 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఇచ్చి, వారి పాదాలను తాకి ఆశీర్వాదం పొందండి.
ఈ పరిహారం లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనది మరియు ఇది ఎప్పుడూ డబ్బు కొరతకు దారితీయదు. ఆరవ పరిహారం ఏమిటంటే, శుక్రవారాల్లో లక్ష్మీ సూక్తాన్ని లేదా శ్రీ సూక్తాన్ని పఠించడం. మీరు దానిని పూర్తి చేయలేకపోతే, ఓం హ్రీం శ్రీం క్రీం మహాలక్ష్మీయై నమః అనే మంత్రాన్ని 11, 21 లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రం లక్ష్మీ యొక్క విత్తన మంత్రం మరియు శుక్రవారాల్లో దీనిని జపించడం వల్ల ఖజానా ఎల్లప్పుడూ నిండి ఉంటుంది. ఏడవ పరిహారం తులసిమాతను ప్రత్యేక ఆభరణాలతో అలంకరించడం. శుక్రవారం నాడు తులసికి స్నానం చేయించి, ఎరుపు లేదా గులాబీ రంగు కండువా కప్పి, కుంకుమ, గంధపు తిలకం ధరించి, పూలమాలతో అలంకరించి, నెయ్యి దీపం వెలిగించి, ఖీర్ తీపి బియ్యం మరియు బాటాషా తీపి బియ్యం సమర్పించండి. లక్ష్మీదేవి తులసిలో నివసిస్తుంది కాబట్టి తులసిని సేవించడం లక్ష్మీదేవికి సేవ చేయడం నిజమైన రూపం. ఎనిమిదవ పరిహారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీ హారతి చేయడం మరియు నిద్రపోయే ముందు ఓం శ్రీం నమః అని చెబుతూ మీ సేఫ్ లేదా పర్సులో కమలం గింజ లేదా వెండి నాణెం ఉంచండి. ఇది లక్ష్మీదేవి ఆశీస్సులను తెస్తుంది మరియు మీ సంపదను పెంచుతుంది. తొమ్మిదవ పరిహారం శుక్రవారం నాడు ఏదైనా తెల్లటి వస్తువును పాలు, పెరుగు, బియ్యం, తెల్లటి వస్త్రం, వెండి దానం చేయడం. ఈ దానం నేరుగా లక్ష్మీదేవికి చేరుతుంది మరియు 100 రెట్లు తిరిగి వస్తుంది. పదవ పరిహారం మీ ఇంట్లో కోకిల లేదా లక్ష్మీ మంత్రం ధ్వనిని వినిపించడం. సాయంత్రం వేళల్లో కనీసం 11 నిమిషాలు లక్ష్మీ మంత్రాన్ని జపించండి లేదా కోకిల మధురమైన శబ్దాన్ని ప్లే చేయండి. కోకిల లక్ష్మీదేవి వాహనం, ఆమె స్వరం ఆమెను సంతోషపరుస్తుంది. వీటితో పాటు కొన్ని ప్రత్యేక నివారణలు ఉన్నాయి. శుక్రవారాల్లో అప్పులు తీసుకోవడం లేదా అప్పు ఇవ్వడం మానుకోండి. అబద్ధం మరియు కోపం మానుకోండి. భార్యాభర్తల మధ్య ప్రేమను కొనసాగించండి. రాత్రి మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద 2 నెయ్యి దీపాలను వెలిగించండి. మీ మంచం పక్కన లక్ష్మీదేవి చిన్న విగ్రహం లేదా యంత్రాన్ని ఉంచండి. ఈ నివారణలలో మీకు ఏది అనుకూలమైనదో ప్రతి శుక్రవారం కనీసం 3 లేదా 4 ఆచరించండి. 11 శుక్రవారాలు వీటిని ఆచరించడం వల్ల జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. అది ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. అప్పులు తీరుతాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగ పురోగతి సాధించబడుతుంది. ఇంట్లో శాంతి మరియు ఆనందం నెలకొంటుంది మరియు ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. ఈ శుక్రవారం ప్రారంభించండి. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంటిని నింపుతుంది. జై మా లక్ష్మీ, జై మా వైభవ లక్ష్మీ. మీ అన్ని ఇళ్లలో ఆనందం మరియు శ్రేయస్సు ఎల్లప్పుడూ నివసిస్తుంది. మిత్రులారా, శుక్రవారం చేసే ఈ చిన్న పని గొప్ప అదృష్టాన్ని తెస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను మరియు మీ ఇల్లు ఎల్లప్పుడూ ఆనందం, సంపద మరియు శ్రేయస్సుతో నిండి ఉండాలని కోరుకుంటున్నాను. మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా లక్ష్మీదేవి నుండి ఇలాంటి మరిన్ని దైవిక నివారణలు మిమ్మల్ని చేరుతూనే ఉంటాయి.
తదుపరి వీడియోలో కలుద్దాం. జై మా లక్ష్మీ.